నిహారిక డాక్టర్తో మాట్లాడి చాలా సంతోషంగా గుళ్ళోకి వస్తూ ఉంటే అవని ఎదురుగా వెళ్ళి నిహారిక వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఏంటి అని చెప్పి నిహారిక అవనిని అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు హ్యాపీనా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఎందుకు అని చెప్పి నిహారిక అడుగుతుంది. డాక్టర్ నీకు ఫేవర్గా చెప్పింది కదా, మీరిద్దరూ మాట్లాడుకుందంతా వినేశాను అని చెప్పి అవని అంటుంది. మీ ఇద్దరిని విడదీయటం కోసం నేను ఎన్ని ప్రయత్నాలైనా చేస్తాను అని చెప్పి నిహారిక అంటుంది. ఇక దాంతో అవని నిహారిక చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. నన్నే కొడతావా అని చెప్పి నిహారిక అంటుంది. కొట్టటం కాదు, చంపి పాతరెయ్యాలి. ఆడదానివే కదా, మరో ఆడదాని జీవితాన్ని నాశనం చేయాలని ఎందుకు అనిపిస్తుంది? నేను నీకు ఏం ద్రోహం చేశాను? ఏం అన్యాయం చేశాను? నన్ను నా బావని ఎందుకు విడదీస్తున్నావు? నీ మనసులో ఉన్న కుళ్ళు కుతంత్రం ఏంటో చెప్పు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. అవని అనే అడ్డు నాకు లేకపోయి ఉండుంటే కనుక ఈ పాటికి ముక్కు పుడక నాకు దక్కేది. నేను చిన్న వేదవతిని అయిపోయేదాన్ని. పల్లెటూరి ప్రజలందరి సమక్షంలో ఆదరాభిమానాలు అందుకునేదాన్ని. ఇంటి హోదా గౌరవం అన్నీ నా చేతుల్లో ఉండేవి అని చెప్పి నిహారిక అంటుంది. ఇప్పుడు మాత్రం ఏమైంది? నువ్వు సంతోషంగా అత్తతో కలిసే ఉంటున్నావు కదా, నీ భర్తతో కలిసే ఉంటున్నావు కదా అని చెప్పి అవని నిహారికను అడుగుతూ ఉంటుంది. ఈ నిహారిక అందరిలాగా తినటానికి తిండి, కట్టుకోవడానికి బట్టలు, వేసుకోవడానికి నగలు కోరుకునే మనిషి కాదు. అందరిలో గౌరవంగా, అందరూ గౌరవించే విధంగా, అందరూ మెప్పు పొందే విధంగా ఉండాలనుకుంటుంది. అవన్నీ కూడా ఈ నిహారికకు అవని అనే అడ్డు వల్ల దక్కట్లేదు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. నువ్వు ఈరోజు ఎన్ని కుట్రలు పనినా ఏదో ఒకరోజు నా భర్త నన్ను దగ్గరకు తీసుకుంటాడు, నేను ఏ తప్పు చేయలేదని నమ్ముతాడు అని చెప్పి అవని అంటుంది. అది ఎప్పటికీ జరగదు అని చెప్పి నిహారిక అంటుంది. నేను నిజం నిరూపించుకోవాలనుకుంటే ఇందాకలే డాక్టర్ చంపపై లాగిపెట్టి ఒక్కటిచ్చి నిజమైన డిఎన్ఏ రిపోర్ట్ని అందరి ముందు బయట పెట్టేదాన్ని. డిఎన్ఏ రిపోర్ట్ చించినంత ఈజీ కాదు నన్ను గెలవటం. నా బావ ఏదో ఆధారం చూసి నన్ను దగ్గరకు తీసుకోవాలని నేను కోరుకోవట్లేదు. నా గురించి అర్థం చేసుకుని, నా గురించి తెలుసుకొని నన్ను దగ్గరకు తీసుకోవాలనే కోరుకుంటున్నాను. అందుకే డిఎన్ఏ రిపోర్ట్ గురించి డాక్టర్ అబద్ధం చెప్తున్నా కూడా నేను ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నాను. చిన్నప్పుడు తప్పిపోయిన కృష్ణ బావను ఆధారాలతో సహా పట్టుకున్నాను. అత్తే తన కొడుకును గుర్తుపట్టలేకపోయింది. అలాంటి నేను అత్త కొడుకు ఎక్కడ ఉన్నాడా అని చెప్పి వెతికి అత్తకు అప్పచెప్పాను. అంత కష్టమైన పన్నే సులువుగా చేసేశాను. ఇప్పుడు నేను తప్పు చేయలేదు. అక్షయ నాకు శ్రీకర్ బావకి పుట్టిన కూతురని నిరూపించుకోవడం పెద్ద కష్టమైన పని కాదు. కానీ బావ నన్ను ఆధారంతో దగ్గరకు తీసుకోవాలని నేను కోరుకోవట్లేదు. నన్ను ప్రేమించేవాడిగా, నన్ను అర్థం చేసుకున్నవాడిగా బావ నన్ను దగ్గరకు తీసుకోవాలని కోరుకుంటున్నాను. అతి త్వరలో అదే జరుగుతుంది, చూస్తూ ఉండు నిహారిక అని చెప్పి అవని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఎదురుగా శ్రీకర్ వస్తాడు. మీ అక్క చెప్పిన మాటలతో నా మనసులో ఊరట వచ్చింది. చెల్లెలు కాపురం నిలబెట్టడం కోసం మీ అక్క ఇంతలా దిగజారిపోతుందనుకోలేదు. ఈరోజు నిన్ను సంతోషంగా నా ఇంటికి తీసుకెళ్తా అనుకున్నాను అని చెప్పి శ్రీకర్ అవని మొహం చూసి అంటూ ఉంటాడు.
నా అక్క చిన్నప్పటి నుంచి నన్ను కూతుర్లా చూసుకుంది బావా. కూతురు కాపురం కళ్ళ ముందే అపార్థంతో కుంగిపోతుంటే చూడలేక నా కాపురాన్ని నిలబెట్టాలని ప్రయత్నం చేసింది. దాన్ని దిగజారిపోవడం అనుకుంటే నేనేం చేయలేను బావా. నేను ఏ తప్పు చేయలేదని నీ మనసుకు తెలుసు బావా, కానీ నువ్వు నన్ను అపార్థం చేసుకుంటున్నావు. ఇంకా నీ కళ్లకు పొరలు కమ్మిన ఆ అపార్థం ఎప్పుడు తొలగిపోతుందో ఏంటో అని చెప్పి అవని అంటుంది. ఈ మాటల గారెడితో ఎప్పటికప్పుడు ఎవరో ఒకరిని నమ్మించాలని చూస్తున్నావు అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఆ మాటల గారడి తెలిసిందాన్నే అయితే గనక ఈ పాటికే అత్తారింట్లో ఉండేదాన్ని బావా, పుట్టింట్లో ఉండాల్సిన అవసరం నాకు లేదు కదా బావా. నువ్వు నన్ను వద్దనుకున్నా కూడా నీకు ఎలాంటి సమస్య వచ్చినా నేనే తోడుగా ఉంటాను బావా అని చెప్పి అవని అంటుంది. నీ వల్ల రావాల్సిన సమస్యలన్నీ వచ్చేశాయి, ఇంకా సమస్యలు రావడానికి ఏముంది, ఇప్పటికే మా జీవితం సగం నాశనం అయిపోయింది అని చెప్పి శ్రీకర్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఎవరికి సమస్య ఎటువైపు నుంచి వస్తుందో ఎవరికి తెలుసు బావా, నీకు ఎలాంటి సమస్య వచ్చినా నీకు తోడుగా నీకు అండగా నేనుంటాను బావా అని చెప్పి అవని మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు ఒక తల్లిదండ్రులు వాళ్ళ పాపను రెండు చేతుల్లో ఎత్తుకొని పరిగెత్తుకుంటూ హాస్పిటల్కు వచ్చి డాక్టర్ డాక్టర్ అని చెప్పి పిలుస్తూ ఉంటే డాక్టర్ బయటికి వచ్చి ఏం జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటారు. పాప నిన్న ఇష్టమైన ఫుడ్ తినాలని ఆర్డర్ పెట్టుకుంది, తిన్నది, ఉదయం నోటి నుంచి నురగలు వస్తున్నాయి డాక్టర్ అని చెప్పి ఆ పాప పేరెంట్స్ చెప్తూ ఉంటారు. ఇలా తీసుకురండి ట్రీట్మెంట్ చేస్తాం అని చెప్పి డాక్టర్ ఆ పాపను తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇంకా అలా మరికొంతమంది డాక్టర్ డాక్టర్ ఫుడ్ పాయిజన్ అని చెప్పి తీసుకొని పేషెంట్లను హాస్పిటల్కు వస్తారు. అందరికీ కూడా ట్రీట్మెంట్ చేసి డాక్టర్ బయటికి రాగానే డాక్టర్ మా వాళ్ళకి ఎలా ఉంది అని చెప్పి వాళ్ళ బంధువులు అడుగుతూ ఉంటారు. ఇంతమందికి ఒకేసారి ఫుడ్ పాయిజన్ అవటం చాలా డౌట్గా అనిపిస్తుంది, మీరు ఏ హోటల్ నుంచి ఫుడ్ ఆర్డర్ పెట్టుకున్నారు అని డాక్టర్ అడుగుతూ ఉంటారు. అది మంచి పేరున్న హోటల్ డాక్టర్ అని చెప్పి బంధువులు చెప్తూ ఉంటారు. మీ ఏరియాలో ఫుడ్ డెలివరీ చేసే బాయ్ ఎవరో మీకు తెలుసా అని చెప్పి అడుగుతూ అడుగుతూ ఉంటే తెలుసు డాక్టర్ గారు, ఈ మధ్యనే శ్రీకర్ అని కొత్త ఫుడ్ డెలివరీ బాయ్ వచ్చాడు అని చెప్పి బంధువులు చెప్తూ ఉంటారు. ఒకటి హోటల్లో ఫుడ్ పాయిజన్ అన్నా అయి ఉండాలి, లేకపోతే మీకు డెలివరీ చేస్తున్న డెలివరీ బాయ్ అందరి ఫుడ్లో ఏదైనా కలిపైనా ఉండాలి అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. మాకు ఆ హోటల్ మీద నమ్మకం ఉంది, హోటల్లో ఎలాంటి అవకతవకలు జరుగుండవు, ఖచ్చితంగా ఇదంతా ఆ డెలివరీ బాయ్ పనే అయి ఉంటుంది, ఇప్పుడే అతన్ని నిలదీస్తాం అని చెప్పి పేషెంట్ బంధువులందరూ కలిసి శ్రీకర్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు అమ్మవారి ఉత్సవాలకు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటే అప్పుడు పెద్దిరాజు మాతా జగన్మోహిని అన్నారు, తెగ హడావిడి చేశారు, ఎక్కడావిడ ఇంకా రాలేదేంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అప్పుడే మాతా జగన్మోహిని కారు వచ్చి ఉత్సవాల జరిగే గుడి ఎదురుగా ఆగుతుంది. అదిగో మాతా జగన్మోహిని వచ్చింది అని చెప్పి నిహారిక అంటుంది.
నేను వెళ్ళి రిసీవ్ చేసుకొని వస్తానత్తయ్య అని చెప్పి నిహారిక మాతా జగన్మోహినికి ఎదురు వెళ్ళి, మాతా జగన్మోహిని మీకోసమే ఎదురు చూస్తున్నాము రండి అని చెప్పి వెంట పెట్టుకొని జగన్మోహిని అమ్మవారి దగ్గరకు తీసుకొస్తూ ఉంటుంది. నేను చెప్పిన మాతా జగన్మోహిని ఈవిడే అని చెప్పి వేదవతి కుటుంబ సభ్యులందరికీ పరిచయం చేస్తూ ఉంటుంది. మాతా జగన్మోహిని, అదిగో ఆ అమ్మవారు, ఆ ముక్కు పుడక మా కుటుంబానికి సంబంధించినవే. అలాగే అదిగో ఆ అమ్మాయే అవని అంటే ఆ అవని ఏం చేసిందో ఏంటో, ఆ అవని చేసిన మాయల వల్ల అమ్మవారు మా ఇంటికి తిరిగి రావట్లేదు అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అమ్మ మాతా జగన్మోహిని, నీ పైన మేము నమ్మకం పెట్టుకున్నాము. అమ్మవారు ముక్కు పుడక మా ఇంటికి తిరిగి వస్తే కనుక మా సమస్యలన్నీ దూరం అవుతాయి అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. అమ్మా, మా వంశానికి చెందిన జాతకం ఇక్కడ ఎవరికో ఉందని మీరు నా భార్య వేదవతితో చెప్పారంట. ఆ జాతకం కలిగిన అమ్మాయి ఎవరో మాకు తెలియచేయండి అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. అందుకే కదా నేను వచ్చింది. అందరూ కాస్త ఓపికగా వెయిట్ చేయండి. జై జగన్మోహిని. ప్రయత్నం మాత్రమే నాది, ఫలితం ఆ అమ్మవారిది అని చెప్పి మాతా జగన్మోహిని చెప్తూ ఉంటుంది. ఇక అమ్మవారికి నమస్కారం చేసుకుని మాతా జగన్మోహిని అందరి ముందు ముగ్గు వేస్తుంది. అమ్మవారిని తిరిగి ఇంటికి తీసుకురావడం కోసం నేను ఎన్నో ప్రయత్నాలు చేశాను. మీరంతా కూడా చూశారు కదా, అమ్మవారిని నేను తీసుకొని ఇంటికి రావాలనుకున్నప్పుడు అగ్నికీలలు ఎలా ఎగసి పడ్డాయో. ఈరోజు నా పైన నింద వేయటం కరెక్ట్ కాదు. అమ్మవారు తిరిగి మీ ఇంటికి వస్తా అంటే నేను తప్పకుండా అమ్మవారిని మీ ఇంటికి పంపిస్తాను అని చెప్పి అవని మాత జగన్మోహిని మందు కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటుంది. నా చెల్లెలేమి అమ్మవారిని దోచుకొని తీసుకురాలేదు, అమ్మవారే ఇష్టపడి తన దగ్గరకు వచ్చింది, అదంతా మీకు తెలుసు అని చెప్పి సుజాత అంటుంది. అమ్మా, మీరంతా కాసేపు ఆగుతారా? నేను ఇప్పుడు ముగ్గు వేశాను. నేను చెప్పేది మీరంతా కూడా బాగా వినాలి, బాగా గుర్తుంచుకోండి. ఇక్కడ ఎవరికైతే వేదవతి గారి జాతకం ఉంటుందో వాళ్ళు వచ్చి ఈ ముగ్గులో నిల్చోగానే అగ్నికిలలు ఎగసి పడతాయి అని మాతా జగన్మోహిని చెప్తూ ఉంటుంది. మీరు చెప్పేది మేం ఎలా నమ్మాలి? ఏదో సినిమాల్లో సీరియల్లో చెప్పినట్టు చెప్తున్నారు అని చెప్పి పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. మీకు ఇలాంటి అనుమానం రావటం కరెక్టే, మీ అనుమానాన్ని నేను ఇప్పుడే తీరుస్తాను అని చెప్పి మాతా జగన్మోహిని అగ్నిగుండం వెలిగిస్తుంది. అగ్నిగుండం వెలిగించిన తర్వాత అమ్మ నిహారిక వచ్చి నువ్వు ఈ ముగ్గులో నిలబడు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక నిహారిక వచ్చి ఆ ముగ్గులో నిల్చుంటుంది. అప్పుడు అగ్నికీలలు మామూలుగానే వెలుగుతూ ఉంటాయి. వేదవతి గారు మీరొచ్చి నిలబడండి అని చెప్పి మాతా జగన్మోహిని చెప్పడంతో ఇక వేదవతి వెళ్ళి ముగ్గులో నుంచుంటుంది. అప్పుడు అగ్నికీలలు ఎగసెగసి పడుతూ ఉంటాయి. చూశారు కదా జాతక ప్రభావం ఎలా ఉందో, మీ అందరికీ ఇప్పటికైనా అర్థమైందా అని చెప్పి మాతా జగన్మోహిని అంటుంది. అర్థమైంది అని చెప్పి కృష్ణబాబు అంటాడు. వేదవతి గారు, మీ కుటుంబంలో మీలాంటి జాతకం మీ కోడళ్ళకు కానీ కూతుర్లకు కానీ లేదని మీరే చెప్పారు కదా, అయితే ముందుగా కాలనీ వాళ్ళను పరీక్షిస్తాను, ఒక్కొక్కరిగా వచ్చి ఈ ముగ్గులో నుంచోండి అని చెప్పి మాతా జగన్మోహిని చెప్పడంతో వీధిలో ఉండే వాళ్ళంతా కూడా వచ్చి ముగ్గులో ఒక్కొక్కరిగా నిలబడుతూ ఉంటారు. అగ్నికిలలు ఎగసి పడకపోవడంతో ఇక వీధిలో ఉన్న వాళ్ళంతా కూడా అయిపోయారు. ఇప్పుడు మా ఇంట్లో ఉండే అర్చన మాత్రమే మిగిలిపోయింది అని చెప్పి నిహారిక అంటుంది. ఇంతమందికి లేని జాతకం నాకు మాత్రం ఎలా ఉంటుంది అని చెప్పి అర్చన అంటుంది. ఏంటే వచ్చి ముగ్గులో నుంచోమంటే నుంచోనంటున్నావు అని చెప్పి నిహారిక అంటుంది. రామ్మ, చెప్పలేం కదా ఎవరికి ఆ జాతకం ఉంటుందో, వచ్చి నుంచో అని మాతా జగన్మోహిని చెప్పడంతో అర్చన కంగారు పడుతూ అమ్మ భవానీ నువ్వే చూసుకోవాలమ్మా అని చెప్పి అర్చన అమ్మవారికి నమస్కారం చేసుకుని ముగ్గు దగ్గరకు వెళ్ళి నుంచుంటుంది. రామ్మ ముగ్గులోకి రా అని మాతా జగన్మోహిని చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.